ప్రింట్ మీడియాకు వాయిస్ ఎందుకు?
ఎలక్ట్రానిక్.
ఎలక్ట్రానిక్ ఇది.
రెండు ఉన్నాయి.
రెండున్నాయా?
ఇచ్చాం మేడం.
రండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మహబూబ్నగర్ అర్బన్ ప్రాజెక్టు మహమ్మదాబాద్ మండల్లో మహమ్మదాబాద్ సెక్టార్ లెవెల్ ప్రోగ్రాము పోషణ పక్షం కార్యక్రమము మహమ్మదాబాద్ మంగంపేట గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో డాక్టర్ గారు మరియు మా సఖీ బృందం, మా అంగన్వాడీ టీచర్లు అందరూ పాల్గొన్నారు. సరైన పౌష్టికాహారం ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి పౌష్టికాహార ఆహార పదార్థాలను కూడా వంట చేసుకొని తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీకి పంపించడం వల్ల పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు అనే అంశం కోసం ప్రీ స్కూల్ మెటీరియల్ అంతా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మా ఆటపాటలతోని అంగన్వాడీ విద్యను ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నాం అనేది పేరెంట్స్కి వివరించడం జరిగింది.
నా పేరు అరుణ, నేను జిల్లా మహిళా సాధికారత డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని. ఈరోజు అంటే మహమ్మదాబాద్ మండలం మంగపేట విలేజ్లో ఈ పోషణ అభియాన్లో భాగంగా మహిళలు మరియు కిషోర బాలికలు మరియు పిల్లలకు అంటే వారి హక్కులు, ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, ప్రభుత్వ సేవల గురించి వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనకి లింగ నిష్పత్తి బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా మనము జెండర్ ఈక్వాలిటీ అంటే మహిళలకి, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా వారి యొక్క పిల్లలను అంటే ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఆడపిల్లలను మగపిల్లలను సమానంగా పెంచాలని, అదేవిధంగా మనకి సేమ్ సెక్స్ రేషియో లింగ నిష్పత్తి అనేది పెంచే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వాళ్ళకున్న సుకన్య సమృద్ధి యోజన స్కీమ్స్ కానివ్వండి మరియు మహిళల హక్కులు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రభుత్వ పథకాల గురించి మహిళలందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
నా పేరు రజని, మాది మంగంపేట అంగన్వాడీ సెంటర్. మేము సెక్టార్ లెవెల్లో మహమ్మదాబాద్ సెక్టార్ మాది. మేము సెక్టార్ లెవెల్లో ఇక్కడ పోషణ మాసం ప్రోగ్రాము ఈరోజు జరుపుకోవడం జరిగింది.
మాతా శిశు మరణాలను తగ్గించడానికి మరియు రక్తహీనతతో ఉన్న పిల్లల గురించి చెప్పడానికి కిషోర బాలికలకు కానీ సఖీ కేంద్రం వాళ్ళు కొన్ని సూచనలు కూడా ఇచ్చిండ్రు. వీటి గురించి అన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోవాలని ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు విలేకరులు.
నా పేరు అరుణ, మహమ్మదాబాద్ సెక్టారు, గ్రామం మహమ్మదాబాద్, మహమ్మదాబాద్ ఫోర్త్ సెంటరు. మేము ఈ నెల మొత్తము పోషణ మాసం జరుపుకున్నాము అన్ని సెంటర్లలో. ఇక్కడ మొత్తం పెద్ద లెవెల్, సెక్టార్ లెవెల్ ప్రోగ్రామ్ మాత్రం మంగంపేట తాండా సెక్టార్, మంగంపేట సెక్టార్ సెలెక్ట్ చేసుకున్నాము. అది భయం అవుతుంది.